జోహార్.
సాధిస్తాం మహనీయుల ఆశయాలను, సాధిస్తాం మహనీయుల ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈ ప్రోగ్రామ్కి ఇన్విటేషన్ ఇచ్చిన నక్కా వెంకటేష్ గారికి, సోషలిస్టు విద్యార్థి సంఘం అధ్యక్షులు, సోషలిస్టు విద్యార్థి సంఘం కమిటీ, ఇక్కడ కూర్చున్న పెద్దలు, నా తోటి మిత్రులు, ఇంకా విద్యార్థినులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ఈ సందర్భంగా అంటే ఇక్కడికి రావడము, ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ప్రివిలేజ్, అంటే ఒక అవకాశంగా, ఆపర్చునిటీగా నేను భావిస్తున్నాను. Thank you very much for the invitation. And ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే డాక్టర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒక 2-3 మాటలు చెప్తాను, నేను ఎక్కువ సమయం తీసుకోకుండా. మనకు వచ్చిన ఈ అవకాశాన్ని, అంటే ముఖ్యంగా ఇక్కడ 90% స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ఏమంటారు, చదువుకు సంబంధించి ఏ మాత్రం నెగ్లిజెన్స్ చేయకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండొచ్చు, సామాజికంగా ఇబ్బందులు ఉండొచ్చు, ఇంకే రకమైన ఇబ్బందులు ఉన్నా కూడా చక్కగా అంటే 90+% ఉత్తీర్ణులై విద్య ద్వారా మీ స్థాయిని ఎక్కడ అంటే ఆయన డాక్టర్ అంబేద్కర్ గారు చెప్పినారు, విద్య అనేది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది అని చెప్పేసి ఆయన ప్రత్యక్షంగా చూపించినాడు మనకందరికీ కదా. ప్రపంచవ్యాప్తంగా ఆయనను ఎన్నో దేశాలు ప్రపంచ పటంలో ఆయనకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. సో రేపొద్దున మీరు కూడా ఏంటంటే ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే ఇది ఒక్కటే మార్గం, చదువు. చక్కగా చదువుకొని క్రీడా రంగాలలో కూడా బాగా పార్టిసిపేట్ చేసి మంచి అవార్డ్స్ తెచ్చుకొని స్టేట్ లెవెల్ కానీ, నేషనల్ లెవెల్ కానీ, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మీరు అద్భుతమైన శిఖరాలకు ఎదగాలని, తర్వాత ఈ చదువుతో పాటు ఇంకా రాజకీయ రంగాలలో, వ్యాపార రంగంలో, ఇంకా దేశాన్ని నిర్మించే ప్రతి రంగంలో మనము భాగమై ఉండాలని చెప్పి కోరుకుంటూ, సందర్భంగా ఇంకొక ముఖ్యమైన విషయము, డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి ఇందులో ఎంతమందికి తెలుసండి? తెలుసమ్మా? ఇక్కడ మెజారిటీ అమ్మాయిలు ఉన్నారు కాబట్టి డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం ఎంతమందికి తెలుసు ఇందులో? ఓకే, ఒకరికి మాత్రమే తెలుసా?
అయితే విషయం ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం 2013లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు డాక్టర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం ద్వారా కొన్ని వందల వేల మంది లబ్ధి పొందారు. వాళ్ళు ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. ఓకే, ఎప్పుడైనా వీలైనప్పుడు నేను కొన్ని పిక్చర్స్ కానీ ప్రజెంటేషన్ రూపంలో కూడా చూపిస్తాను. దాంట్లో 2013 నుంచి ఇప్పటి వరకు అయితే ఇంకొక ముఖ్యమైన విషయము, మీకు అందరికీ కూడా ఉచితంగా GRE, IELTS, GMAT ఈ కోచింగ్లు కూడా అందుతాయి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఒక లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఉంటాయి. 2 లక్షల లోపు ఆదాయ పరిమితి, తర్వాత రెసిడెన్స్, తెలంగాణ రెసిడెంట్, ఈ ఇంకా కమ్యూనిటీ సర్టిఫికేట్, బ్యాచిలర్ డిగ్రీ ఇది ఫైనల్ ఇయర్ కానీ లేకపోతే అయిపోయిన సర్టిఫికేట్ కానీ, బోనఫైడ్ టీసీ, ఇవన్నీ డాక్యుమెంట్స్ మన ఈపాస్ తెలంగాణ వెబ్సైట్లో స్కిల్ అప్గ్రేడేషన్ అని చెప్పి ఒక ప్రత్యేకమైన కాలం ఉంటుంది. దాంట్లో ఒక 5-6 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన ఇన్స్టిట్యూషన్ ఎంచుకోవచ్చు. దాంట్లో మనది కూడా ఉంది కెరియర్స్ అబ్రాడ్ అని చెప్పి. సో ఈ గ్లోబల్ ట్రీ ఉంది, కెరియర్స్ అబ్రాడ్ ఉంది, ఇంకా ఒక 3-4 సంస్థలు ఉన్నాయి. దీని ద్వారా చాలా మంది లబ్ధి పొందినారు. అందులో సెలక్షన్ కమిటీలో పనిచేసిన అనుభవంతో కూడా చెప్తున్నాను, చాలా మంది విద్యార్థులు ఉపయోగించుకున్నారు. 20 లక్షల ఆర్థిక సహాయం ఇది. ఇంకా పెంచాలని, పూర్తిగా స్పాన్సర్షిప్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి కూడా రిప్రజెంటేషన్స్ ఎన్నోసార్లు ఇచ్చినాము. ఇంకా నాకు తెలిసి విద్యార్థి సంఘాల నుంచి కూడా ఇచ్చినారు. ప్రతి ఒక్కరి కృషి ఇది. ఇది ఏ ఒక్కరికి వల్ల అని కాకుండా మా వల్ల అయింది. మేము ఒక రకంగా చెప్పాలంటే ఒక ఉడత సాయం చేసినట్టు. ఓకే, ప్రతి ఒక్కరు ఇందులో అంటే జరిగిన ప్రతి దాంట్లో అందరి చేయి ఉంటుందన్నమాట. ఓకే, రిప్రజెంటేషన్స్ కానీ, అంటే మీరు అంటే కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు స్టూడెంట్ యూనియన్స్ ఎంత బాగా కష్టపడతాయో మీకు తెలిసే ఉండొచ్చు. హాస్టల్ సమస్యలకు కానీ, లేకపోతే ఫీ రీయింబర్స్మెంట్ విషయంలో కానీ, లేదంటే వసతికి సంబంధించిన సమస్యలు కావచ్చు. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళకి కృతజ్ఞతగా ఉంటూ పైకి రావాలని చెప్పేసి, ఇది మంచి అద్భుతమైన అవకాశం. ఇంకా సీట్లు పెరగాలని చెప్పేసి, ప్రస్తుతం ఎలా ఉంది అంటే కాంపిటీషన్ పెరిగింది. 2020-21 ఆర్థిక సంవత్సరం వరకు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరూ సెలెక్ట్ అయ్యారు. కానీ తదనంతరం కాంపిటీషన్ పెరిగింది. ఇప్పుడు సీట్లు పెంచాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. మరి అది ఏ మేరకు జరుగుతుందా అనేది చూద్దాం. సో నేను మరొకసారి చెప్పేది ఏంటంటే, ఈ అవకాశాన్ని వీలైనంత వరకు సద్వినియోగం చేసుకొని, ఇదే కాకుండా స్కిల్ అప్గ్రేడేషన్, మన national skill development centres, NSDC centres కానీ రకరకాల స్కీమ్లు ఉన్నాయండి. మీరు చేయాల్సిందల్లా మనకున్న అవకాశాలు ఏంటి, వాటి ద్వారా మన ఇంగ్లీష్ స్కిల్ కానీ, లేకపోతే యాప్టిట్యూడ్ కానీ, రీజనింగ్ కానీ, టెక్నికల్ స్కిల్ కానీ, ప్రోగ్రామింగ్ కానీ, ఇంజనీరింగ్ స్కిల్స్ కానీ, బిజినెస్ మేనేజ్మెంట్ స్కిల్స్ కానీ, ప్రతి రంగంలో మనకు కావాల్సిన అవకాశాలు వెతికితే మాత్రం పుష్కలంగా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకొని మీరు మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.